పూల రవీందర్ గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులు మిత్రులకి, అదేవిధంగా పాత్రికేయులకు కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఒక చారిత్రాత్మక ఎన్నికలు. ఈ ఎన్నికలు ఈ ఈ ఎన్నికల్లో బీసీలు గెలుపు రాష్ట్రాన్ని ఒక మలుపు తిప్పబోతున్నాయి. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ముగ్గురు బీసీలు మూడు స్థానాల్లో పోటాపోటీన ఉన్నారు. సో వీరి ఎన్నిక అనేది రాష్ట్రంలో ఒక ప్రకంపనలు సృష్టించడమే కాదు, ఒక భూకంపం సృష్టించబోతుంది. ఇన్ని సంవత్సరాలుగా డెబ్బై ఏడేళ్లుగా బీసీలు కేవలం ఒక ఓటు మషీన్లుగా మిగిలిపోయినారు. రాజ్యాధికారం లేక బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, సాంస్కృతిక పరంగా అణగదొక్కబడ్డారు. మరి వీటన్నిటికీ చర్మగీతం పాడాలంటే ఖచ్చితంగా బీసీలు రాజ్యాధికారం చేపట్టాల్సిందే. సో ఈ ఉద్దేశంతో మేము బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అనేది జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రారంభించడం జరిగింది. తర్వాత కాలంలో కులగణన గురించి అనేకమైనటువంటి ఉద్యమాలు చేశాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా కులగణన చేసింది. కులగణన చేసి వాళ్ళు విడుదల చేసిన రిపోర్ట్లో కూడా తప్పులుంటే మళ్ళీ ఆ తప్పులను సరిచేయాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ తప్పి అంటే గతంలో మిస్ అయినటువంటి three point one percent people ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు గతంలో ఎన్రోల్ చేసుకుని వాళ్ళు ఉంటే కూడా చేసుకోవడానికి అవకాశం కల్పించారు. సో మేము మొదటి నుంచి ఒకటే చెప్తున్నాం, గతంలో బీసీ సంఘాలు ఉంటే ఎక్కువ మటుకు వాళ్ళు scholarships, school admissions, fee regulation గురించి మాట్లాడారు. సో వాటిని మనం ఆహ్వానిస్తూనే ముఖ్యంగా బీసీలు గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఈ భారతదేశంలో ఏం కోల్పోయినారనే దానిపైన అవగాహన కల్పిస్తూ నలభై లక్షల ఉద్యోగాలు కేంద్రంలో ఉన్నాయి. అది బీసీలు నష్టపోయినటువంటి లెక్క. అట్లనే మీరు విద్యలో కూడా కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో రెండు వేల ఎనిమిది వరకు రిజర్వేషన్లు రాలేదు. మరి బీసీలు ఈరోజు కూడా స్థానిక సంస్థల్లో వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ లేవు. సో ఈ విధంగా బీసీలు చట్టసభల్లో వాళ్ళకు రిజర్వేషన్లు లేవు, స్థానిక సంస్థల్లో కూడా జనాభా దామాషా ప్రకారం లేవు, విద్యా ఉద్యోగాలలో కూడా ఏదో పేరుకి ఇరవై ఏడు శాతం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, కానీ ఇరవై ఏడు శాతంలో కూడా ఈరోజు ఇరవై రెండు శాతానికి మించింది. అంటే బీసీలకు వచ్చేసరికి అనేకమైన అవరోధాలు సృష్టిస్తూ వారికి ఈ అభివృద్ధి ఫలాలు అందకుండా చేస్తున్నారు. ఆర్థిక రంగంలో కూడా బీసీలు చూస్తే ఈరోజు గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా జరిగినటువంటి విధ్వంసం ఎంత అంత కాదు, కుల వృత్తులన్నీ నాశనం అయిపోయినాయి.
టెక్నాలజీ పుణ్యమా లేదా ప్రపంచీకరణ సరళీకృత ఆర్థిక విధానం వలన వీళ్ళ టెక్ వృత్తులన్నీ నాశనం అయిపోయి పట్టణ ప్రాంతాలకు వెళ్ళేసి కూలీనాలు చేసుకుని బతకాల్సినటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో బీసీలు నెట్టివేయబడ్డారు. వీళ్ళ కొరకు అమలు చేసేటువంటి స్కీమ్స్ అన్ని కూడా కేవలం నామమాత్రం. గత దశాబ్ద కాలంలో ఎంబీసీ కార్పొరేషన్ అని ఒకటి రెండు వేల పదిహేనులో ఏర్పాటు చేస్తే దానికి రెండు వేల పదిహేను నుంచి ఇరవై నాలుగు వరకు వరకు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు అలొకేషన్ ఇచ్చి పంతొమ్మిది కోట్లు ఖర్చు చేసిండ్రు రాష్ట్రంలో. అంటే బీసీలకు సంబంధించిన ఖర్చు వాళ్ళ ఆఫీసులో పెట్టే ఛాయల పైన కూడా కంటే కూడా తక్కువ. సంవత్సరం ఒక వంద కోట్లు ప్రోటోకాల్ ఖర్చు అయి ఉంటుంది. కానీ ఏడు ఎనిమిది సంవత్సరాల్లో వాళ్ళ మీద పెట్టిన ఖర్చు కేవలం పంతొమ్మిది కోట్లు. ఇది పరిస్థితి. అందుకనే బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు తెలియజేస్తూ వాళ్ళని చైతన్యవంతపరుస్తూ రాబోయే కాలంలో బీసీలే పరిపాలించుకుంటే ఇట్లాంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కూడా మిగతా బీసీ క్యాండిడేట్స్ ఉన్నారు, లేరని కాదు, కానీ గెలిచే క్యాండిడేట్లలో బీసీ క్యాండిడేట్లలో నమ్ మంచి స్థానంలో నంబర్ వన్ స్థానంలో ఉన్న పూల రవీందర్ గారి యొక్క గెలుపును కోరుకుంటూ మేము తిరుగుతూ ఉన్నాం. అదేవిధంగా మేము టీచర్లకు కూడా చెప్పేది ఏంటంటే మీ మొదటి ప్రాధాన్యత ఓటును పూల రవీందర్ గారికి వేయండి. అదేవిధంగా రెండవ, మూడవ, నాలుగవ, ఐదవ ప్రాధాన్యత ఓట్లు కూడా బీసీ అభ్యర్థులకు వేయండి. అంతే తప్ప మీ ఓటు మాత్రం వేరే వాళ్ళకి వేయండి. ఒకవేళ మీరు గిన ఈసారి బీసీ వాదాన్ని గెలిపించకపోతే రాబోయే కాలంలో ఇంకా బీసీలు అంటే ఇంకా చులకనగా చూడబడతారు. ఈ ఆత్మగౌరవం అనేది బీసీలకు లేదు అని చెప్పేసి మనది మనం నిరూపించుకున్న వాళ్ళం. కాబట్టి మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా మీరందరూ కూడా ఒక్కొక్కరు ఇక్కడ ఒక నలభై యాభై మంది కూర్చున్నారు. నేనేమంటున్నా, మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక పది మందిని, వంద మందిని, ఈచ్ వన్ టీచ్ టెన్ అని మనం వింటుంటాం. అట్లనే ఈచ్ వన్ టీచ్ అండ్ ఒక మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక పది మంది కాదు ఒక ఇరవై మంది, మీకు తోచినంత మందికి చెప్పి మన బీసీ వాదాన్ని, బహుజన వాదాన్ని గెలిపించండి. ముఖ్యంగా ఇక్కడ ఇరవై ఎనిమిది వేల ఓట్లు ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేల ఓట్లలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అదేవిధంగా మైనార్టీ సోదరుల ఓట్లన్నీ కలుపుకుంటే సుమారు ఇరవై ఆరు వేల ఓట్లు మనే. తొంభై శాతం ఓట్లు మనం పెట్టుకుని పది శాతం లేని వాళ్ళకు మనం ఓట్లేసి వాళ్ళ చుట్టూ తిరిగి మన ఆత్మాభిమానాన్ని ఎందుకు కోల్పోతున్నామో మనకు అర్థమవుతుంది. మీరు ఇప్పటికైనా కొద్దిగా ఆత్మావలోకనం చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. సో వాళ్ళు అనేక విధంగా ప్రలోభాలు పెట్టవచ్చు మీకు. సో వాళ్ళు ప్రలోభాలు పెడితే ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి. కానీ ఓటు మాత్రం మీరు బూత్లోకి వెళ్ళిన తర్వాత బీసీ క్యాండిడేట్కి వేయండి. బీసీ అభ్యర్థుల్లో మొదటి స్థానంలో ఉన్న పూల రవీందర్ గారికి వేయండి. అంతకు మించి ఇంకా మేము ఏం చెప్పలేము. మీరందరూ కూడా తెలివైన వాళ్ళు. నేను చదువుకోని వాళ్ళ గురించి మనం ఏదైనా చెప్పాలంటే కొద్దిగా ఇబ్బంది పడవచ్చు. కానీ ఈరోజు పూల రవీందర్ గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ లోకానికి, అదేవిధంగా పాత్రికేయులకు కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం పూల